ఇప్పుడు దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నీకు నేను బలం ఇస్తా. ఈ బలము ఆల్రెడీ ఎక్కడే ఉంది? మనలోనే ఉంది, మనతోనే ఉంది. ఈ మాట ఎప్పుడైతే నీ హృదయంలోకి దిగిద్దో, ఆయన తన ప్రజలు, ఆయన తన ప్రజలంటే ఎవరు? ఆయన మాట వినేవాళ్ళు, ఆయనకి లోబడేవాళ్ళు, ఆయనకి సాగిలపడేవాళ్ళు, ఆయనకి మరి ఆ మాటను అనుసరించే వాళ్ళే ఆయన బిడ్డలు. దేవునికి మహిమ కలుగును గాక. నా మాట శ్రద్ధగా విని దాన్ని అనుసరించు వాళ్ళని అన్నాడు దేవుడు. సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాదన మగుటకు సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. ఆయన మాట ఎవరైతే వింటారో అనుసరిస్తారో వారు ఆయన స్వకీయులు. అట్ the same time ఆయన ఏర్పాటు చేసిన యాజకులు, తన సొంత రాజ్యం అనేటువంటి ఆయన ప్రజలు. ఆయన రాజ్యమన్నా, యాజకులన్నా, పట్టణమన్నా, యెరూషలేమన్నా ఎవరి జనాంగము? దేవుని జనాంగం. ఇప్పుడు నా స్వకీయులైతే మీరు నా మాట విని అనుసరిస్తారు, నా రాజ్యమైతే నా మాట విని అనుసరిస్తారు. అంతేకాకుండా ఆయన పరిశుద్ధ జనము అయితే ఆయన మాట విని ఏం చేస్తారు? అనుసరిస్తారు. ఎంతమంది ఈ రోజున ఆయన మాట విని అనుసరించి ఆయన పరిశుద్ధ జనముగా, ఆయన రాజ్యముగా, ఆయన స్వకీయులుగా ఉండటానికి ఇష్టపడుతున్నారో 100% వాళ్ళ జీవితంలో ఈ రోజున ఈ బలము పరిపూర్ణంగా దిగబోతుంది. అర్థమైందా? Your understanding my language? అర్థమవుతుందా? ఎవరు వినాలి ఇప్పుడు? ఎవరి కాళ్ళు వినాలా? ఆ బలం ఉండాలంటే. ఈ బలము ఏం చేస్తుంది? లోనున్న బలహీనతను బయటికి తీసేస్తుంది. ఏం తీసేస్తుంది? చూడండి, అందరు భయపడుతున్నారు చాలామంది ఈ రోజున. ఇద్దరు ఆడపిల్లల్ని చూస్తాను నేను, ఇంటర్మీడియట్ అమ్మాయిల్ని. వాళ్ళు హెల్త్ పరంగా ఎలా జీవించాలో, నీ మాంసమును బాలుర మాంసము చేస్తా, నీ చిన్ననాటి స్థితి మరలా ఇస్తా. యోబు అంటున్నాడు, ప్రభువా బాలుర మాంసముగా నా మాంసమును చేసి నా చిన్ననాటి స్థితి మరలా నాకు ఇచ్చావు, నీకు కృతజ్ఞత అనగా టక్క టక్క పోయి పెన్నులు తెచ్చుకొని బుక్స్ తెచ్చుకొని రాసుకుంటున్నారు. ఎందుకు? వాళ్ళ అమ్మమ్మ క్యాన్సర్తో మంచం మీద పడుంది. ఏం అర్థమైంది నాన్న అంటే, ఫ్యూచర్లో మేము మా అమ్మమ్మలాగా అలా పడిపోకూడదని ఈ ప్రేయర్ పాయింట్స్ ఈ రోజు నుంచి క్లెయిమ్ చేయాలి, దీనికి బట్టి కృతజ్ఞతాస్తులు చెల్లించాలి అని వాళ్ళు అన్నప్పుడు గుండెలు బయలిపోయినాయి అందరికీ.
అవునా కదా? వాళ్ళు ఏం చూస్తారు? డార్క్ మూమెంట్ చూస్తున్నారు. కట్ చేస్తే బ్రైట్ ఫ్యూచర్లోకి వెళ్ళాలని ఇష్టపడుతున్నారు వాళ్ళు. దీపం ఉండగానే ఏం చేయాలా? మన కళ్ళ ముందు అంటే ఏంది అర్థం? చిన్నప్పటి నుంచి ఐస్ క్రీములు తిని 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 తిని, కూల్ డ్రింకులు తాగి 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 ఆస్తమా అటాక్ ఇది. కొంచెం జ్ఞానం గల పిల్లలు ఏం చేస్తారు తెలుసా? ఆహా, మా నాన్నకి ఈ అటాక్ ఉంది, నాకు ఫ్యూచర్లో ఇలాంటి అటాక్ రావడానికి వీలు, మా నాన్నకి థైరాయిడ్ ఉంది, నాకు ఇలాంటి ఇది ప్రాబ్లం రావడానికి వీలు, మా నాన్నగారికి ఫ్యాట్ ఉంది, నాకు కూడా ఇలాంటి ప్రాబ్లం రావడానికి వీలు. అర్థమైందా? జాగ్రత్త పడతారా లేదా? చెప్పాలా? జాగ్రత్త పడతారా లేదా? కుమ్మి పారేస్తున్నారు అందరినీ జైల్లో పెట్టి. నోటి దూల, ఏం దూల? ఆ? నోరు చక్కగా పెట్టుకోకపోతే రేపు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవునా కదా? ఇప్పుడు ఎవరి మాట వినాలి? ఈ బలము నీవు సంపూర్ణంగా పొందుకోవాలంటే, ఆయన స్వకీయ జనముగా ఉండాలంటే, ఆయన రాజ్యముగా నీవు ఉండాలంటే, ఆయన పరిశుద్ధ జనముగా నువ్వు ఉండాలంటే, ఆయన మాట విని, ఆయన మాట విని అనుసరించిన వాడికి మాత్రమే స్వకీయ జనముగా ఉంటాడు, ఆయన రాజ్యముగా ఉంటాడు, పరిశుద్ధ జనముగా ఉండి ఆయన బలమును పరిపూర్ణంగా పొందుకొని ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమంది దేవుడు చెప్పిన మాట వినాలని ఇష్టపడుతున్నా? ఆ? వినాలొద్దా? వినాలొద్దా? దేవునికి మహిమ కలుగునుగా. చూద్దాం రెండోది ఒక మాట, బలము. యెషయా గ్రంథము 40:31లో ఒక మాట ఉన్నది. యెషయా గ్రంథము 40:31. ఈరోజు ఆయన ప్రజలే అంటే ఎవరో అర్థమైందిగా చెప్పాలి. ఎంతమంది చెప్పడానికి ఇష్టపడుతున్నారు? మీకేం అర్థమైంది చెప్పండి. ఆయన ప్రజలు అంటే ఏంటి? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సాలిక.
యెహోవా కొరకు ఎదురు చూచువారు
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము నొందుదురు.
నూతన బలం నొందుదురు. వారు పక్షిరాజు వలె
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి
రెక్కలు చాపి పైకెగురుదురు. పైకెగురుదురు, అలయక పరిగెత్తుదురు.
అలయక పరిగెత్తుదురు. దేవునికి మహిమ.
సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
సొమ్మసిల్లక నడిచెదరు. ఎంతమందికి ఎవరైతే చూడండి, ఆయన యందు భయము భక్తి కలిగిన ప్రతి ఒక్క బిడ్డ యెహోవా కొరకు ఏం చేస్తారంటే ఎదురు చూసేటువంటి బిడ్డలుగా ఉంటారు. మరి వారు నూతన బలమును పొందుకొని పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి. చూడండి, ఇప్పుడు హార్ట్ పేషెంట్లు, చిన్నపిల్లలు కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవునా కదా? చిన్న పిల్లలు కూడా జుట్టు అంతా నెరిసిపోయి ఉంటుంది తెలుసా? 18 years వాళ్ళకి కూడా జుట్టు అంతా నెరిసిపోయి ఉంటుంది. ఈ పెద్దవాళ్ళు రంగు వేసుకుంటాం కదా సరిపోద్ది, వాళ్ళ పరిస్థితి ఏంటి? అవునా కదా? చిన్న పిల్లలకే లివర్ డ్యామేజ్ అయిందని, చిన్న పిల్లలకి హార్ట్ ప్రాబ్లం అని, చిన్న పిల్లలే పెరాలసిస్ స్ట్రోక్లు వస్తాయి తెలుసా? చాలా డేంజర్ జోన్లో ఉంది ప్రజెంట్ ఈ రోజున. ఇప్పుడు దేవుని దగ్గర మాత్రమే ఈ బలం ఉంది. ఆయన కొరకు ఎదురు చూచు వారికి మాత్రమే ఈ నూతన బలము పొందుకుంటారు. పక్షి రాజు వలె అలయక సొమ్మ సెల్లక పరిగెత్తారు. దేవునికి మహిమ కలుగును గాక. వీళ్ళెవరు? ఆయన మాట విని ఆయన మాటను అనుసరించేవాళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంపార్టెంటే కదా బలము, అవునా కదా? చూడండి ఇక్కడ యెషయా గ్రంథము 40:29లో ఒక పాట, దాని ముందే
సొమ్మసిల్లిన వారికి
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయన.
బలమిచ్చువాడు ఆయనే. ఆయనే. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే.
చూడండి, నిన్న ఒక హాస్పిటల్కి వెళ్ళా, ఎంత బాధాకరం అంటే బెడ్ మీద పండుకోబెట్టి సెలైన్ ఇస్తారు కదా, కుర్చీలో ఏడబెట్టినా ఒకటి వేసి ఒక స్టాండ్ వేసి సెలైన్లు ఎక్కించుకున్నారు. పిల్లలు యంగ్, ఏంటంటే వడదెబ్బ తగిలింది. ఏం తగిలింది? అతను ఏం చేస్తున్నాడు డాక్టరు, ఆ మందు ఈ మందు ఏం చేసి 1000 రూపాయలు బెడ్ అని మళ్ళీ ఆ బిల్లు కూడా వేస్తున్నాడు. నీకు ఇంకా బలం చాలదమ్మా, ఇంకొద్దికి తీసుకో, ఇంకో తీసుకో, మనిషికి 2-3 ఎక్కించి పంపిస్తున్నారు. ఈ 2-3 పేమెంటు ప్లస్ ఆ 3 ఎక్కించాలంటే చాలా స్లోగా పెట్టండి, స్లోగా పెట్టండి అంటున్నాడు. సుక్క సుక్క పడుతుంది. అవి ఎప్పుడు కావాలా, ఒక్కొక్కటి 2-3 గంటలు పడుతుంది ఒక్కొక్క బాటిల్ ఎక్కడానికి. నైట్ అంతా కూర్చోబెడితే బెడ్కి 1000 రూపాయలు అంట. ఈ బిజినెస్ ఆ బిజినెస్. శుద్ధంగా రోజు పొద్దున ఒక గ్లాసు మజ్జిగ తాగితే అయిపోద్ది ప్రార్థన చేసుకొని. నీ కడుపు చల్లగుండా, అవునా కదా? జ్ఞానం ఉండాలి వద్దా? దేవునికి మహిమ కలుగునుగా. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు స్పష్టంగా? సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఇప్పుడు ఎవరు చేస్తాడు ఇవన్నీ?
ఆయనే. ఆయనే.
దేవుడు. మీరు ఫ్యూచర్లో ఇది చాలా ఇంపార్టెంట్ మీ లైఫ్, మీకు చూసారా? ఇప్పుడు రోగంతో మనుషులు ఏజ్కి సంబంధం లేనే లేదు. చిన్న చిన్న పిల్లలు కూడా బెడ్ల మీద పండుగ పెడతారు రకరకాల రోగాలతో. కేవలం దేవుని కృపన్న వాడికి మాత్రమే ఈ ఆపర్చునిటీ. దీన్ని ఇట్లే చేసుకోవాలొద్దా? చేసుకోవాలొద్దా? ఒక ఆయనకి కిడ్నీ ప్రాబ్లం, దాంట్లో ఏదో ఇచ్చింది ఫ్యాట్ ఏదో ఇదయ్యి దాన్ని ఏదో అంటారు, ఏమంటారు, ఏం పెరిగింది? ప్రోటీన్ పెరిగింది.
డాక్టర్ వెంటనే ఏం చేశాడు? గో టు the టెస్ట్లు అన్నాడు. ఆ టెస్ట్లు అంటే ఏంది? వాడికి బిల్లు వేస్తాడు. మళ్ళీ మళ్ళీ జేమ్స్ గారిని తీసుకెళ్ళాలి వాడు ఆ డాక్టర్ మీద పోట్లాడటానికి. వాడు అన్నీ వేస్తుంటాడు, ఇది అది ఇది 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 వేస్తుంటాడు. చివరికి అటు ఇటు చేసి ఏం చేశాడు? ఓ 15,000 బిల్లు వేస్తాడు. అర్థమైందా? స్టాలిన్ సినిమాలో లాగా హడావుడి చేస్తారు. షుగర్ ఏమంటున్నారు? షుగర్. హార్ట్ అంటే అమ్మో బీపీ. విన్నారా? ఇప్పుడు రుచి లేకుండా తినగలమా? తినలే. ఉప్పు వద్దురా సామి అంటున్నాడు ఒక ఆయన, దండం పెడుతున్నాడు. అన్న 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 సరే ప్రతిసారి ఇంత తీసి వేస్తున్నాడు పిల్లోడు చికెన్లో. నేను చెప్పా తిను అను తినడని చెప్పా. తినొద్దు అంటే తింటున్నాడు. విన్నారా? ఇప్పుడు సొమ్మసిల్లిన వారికి ఏం ఇస్తాడు? బలం ఇచ్చేవాడు. శక్తిహీనులకు ఏమి ఇస్తాడు?
బలాభివృద్ధి.
బలాభివృద్ధి. ఈయనెవరు? ఈయన పేరు యేసు క్రీస్తు. దేవునికి మహిమ కలుగును గాక. పక్షి రాజు యవన బలముతో నింపేది ఎవరు? నూతన బలముతో నింపేది ఎవరు? ఎవరికి నింపుతాడు ఇవన్నీ? ఆయన మాట విని అనుసరించేవాడికి మాత్రమే ఇట్టి బలం ఉంటుంది. ఒక డీల్కి వెళ్ళాలంటే శక్తి కావాలొద్దా? ఒక వ్యక్తితో మాట్లాడాలంటే ఏం కావాలి? శక్తి కావాలొద్దా? ఒక ప్రసంగం చేయాలంటే ఏం చేయాలో? ప్రతి ఆర్గానికి శక్తి కావాలొద్దా? బలము కావాలొద్దా? అంత ఈజీయా? దేవునికి మహిమ కలుగునుగా.